ముస్లిం రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమే పరోక్షంగా స్పష్టం చేసిన కేంద్ర మంత్రి Piyush Goyal. SC, ST, OBC, EBC రిజర్వేషన్లనే ఆమోదిస్తాం, ఇవి కాకుండా మరే రిజర్వేషన్లనైనా వ్యతిరేకిస్తామని స్పష్టీకరణ. గత 10 ఏళ్లలో ఏపీలో అభివృద్ధి నిలిచిపోయిందని వ్యాఖ్య. చంద్రబాబుతో గంటకు పైగా కేంద్ర మంత్రి భేటీ. మైనారిటీ అంటే ఒక కోటా ఆల్రెడీ ఉంటుంది. మైనారిటీ కోటాలో ఆల్రెడీ విషయం అనేది అంటే రాజ్యాంగం ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన తర్వాత దానికి విరుద్ధంగా మతపరమైన రిజర్వేషన్లు ఉండకూడదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలకు పూర్తి భిన్నంగా ఈరోజు రాజకీయ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఇక్కడ ముస్లింలకు రిజర్వేషన్లు, క్రిస్టియన్లకు రిజర్వేషన్లు అనే ఈ ఒరవడి ఏదైతే ఉందో ఇది దేశ సౌభ్రాతృత్వానికి, సమగ్రతకు మంచిది కాదు అని చెప్పటాన్ని మతవాదంగా చూస్తున్నారు. కానీ ముస్లిం అనే పేరు వాడి వాళ్లకు రిజర్వేషన్లు అని ఒక హామీ ఇస్తున్నారంటే అది మతవాదం కాదా? అది మతం పేరుతో రాజకీయం కాదా? ఇదే ఇప్పుడు ప్రస్తుత రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిన విషయం కూడా. దీన్ని రకరకాల కోణాల్లో ఎవరికి నచ్చిన రీతుల్లో వారు విశ్లేషిస్తున్నారు. కానీ దేశం పట్ల అనుకూల వైఖరి ఉన్న వాళ్ళెవరూ కూడా ఇటువంటి విధానాల్ని హర్షించరు, పైగా వ్యతిరేకిస్తారు.